మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం.
సెప్టెంబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? గ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉంటుంది? ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తులారాశి వాళ్లకు ఈ సెప్టెంబర్ మాసం ఎలా ఉంది అంటే చాలా మంచి యోగాలు కనపడుతూ ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి యోగాలుగానే ఉన్నాయి. వీళ్ళు ఎప్పుడో గతంలో వదిలేసినటువంటివి కూడా మళ్ళీ ఇప్పుడు పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. పిలిచి డబ్బులు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది గాక, ధనపరముగా చాలా రోజుల నుంచి మేమేదో ఉన్నది తింటూ ఉన్నాము, మాకు ఎక్కడి నుంచి రాలేదు, ఒక పని జరిగితే బాగుంటుంది అని అనుకోవచ్చును. వీళ్ళది ఎలా అంటే ఒక్కసారి గాలి పీల్చినారు అంటే చాలా పెద్ద ఎత్తున గాలి పీల్చుకోవటం, ఒకసారి వదిలినా గాలి చాలా పెద్ద ఎత్తున వదలటం లాంటివి ఉంటాయి. విశేషముగా మంచి గుర్తింపు అనేటువంటిది రావటము ఈ మాసములో, అనూహ్యముగా గుర్తింపులు పొందటము, వేరే వేరే వాళ్ళు కూడా వాళ్ళు పెద్దవాళ్ళబ్బా మనకంటే చాలా యోగ్యులు, వాళ్ళు మనం ఊహించలేదు, వాళ్ళు మనల్ని పిలిచినారు గుర్తించి అనేటువంటి ఆనందాన్ని పొందటం, డబ్బులు ఆకస్మికముగా ధనలాభం అనేటువంటిది రావటము, భూపరముగా వ్యాపారపరముగా అత్యంత శోభాయమానముగా యోగదాయకముగా ఉండబోతుంది తులారాశి వాళ్లకు అనేటువంటిది నేను చెప్పగలను.
అన్ఎక్స్పెక్టెడ్ గా చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి అంటారు ఓవరాల్ గా చూసుకున్నట్లయితే.
చాలా సర్ప్రైజులు ఉన్నాయి, 2-3 సర్ప్రైజులు ఉంటాయి ఈ మాసంలో, ఒకటి కాదు. మామూలుగా ఎవరైనా ఒక్క సర్ప్రైజ్ జరిగితే అబ్బా చాలు నాకు పోయిన నెలలో మంచి జరిగిందని అనుకుంటారు, కానీ 2-3 సర్ప్రైజులు ఉంటాయి వీళ్లకు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు రావటం కానీ, మంచి స్థానానికి వెళ్ళేటువంటి విధానాలు కానీ, లేదా బిజినెస్ చేసుకునేటువంటి వాళ్ళు నేను డబ్బు పెడతానండి, మనం దీంట్లో ముందుకు వెళ్దాం, మీకు ఎందుకు రండి అని చెప్పి ముందు మీకు ఏం కావాలో తీసుకోండి, ఫస్ట్ మీ ఇంటి సమస్యలు తీర్చుకోండి అని ముందు డబ్బులు ఇవ్వటం కానీ, తర్వాత ఈ బిజినెస్ చేద్దాం మనము అని, అంటే వీళ్ళ తెలివితేటలు, ముఖ్యంగా వీళ్ళ తెలివితేటలకు ముఖ్యంగా ముగ్ధులై మీ యొక్క సేవ నాకు కావాలి అని అనుకుని పిలుచుకోవడం అనేది జరుగుతుంది.
సో వీళ్ళ మాటే ఒక పెట్టుబడి అనుకోవచ్చు.
ఒక రకంగా సైంటిస్టులు, మామూలుగా సైంటిస్ట్ దీంట్లో ఉండేటువంటి వాళ్లకు కూడా మంచి ప్రఖ్యాతి రావటం లాంటిది జరుగుతుంది, పేరు ప్రతిష్టలు రావటం జరుగుతుంది. పలానా యుద్ధంలో ఉండేటువంటి వాళ్లకు కూడా, నేవీలో ఉండేటువంటి యుద్ధం వీళ్ళు ఉన్నారు కదా మనకు, వాళ్లకు కూడా మంచి పేరు, వాళ్ళ నైపుణ్యం, ఒక నైపుణ్యం, ఈ రాశి వాళ్ళు ఒక నైపుణ్యం చూపించిన దానివల్ల వీళ్ళు మంచి ఇది అని చెప్పి కీర్తి ప్రతిష్టలు రావటము కానీ, ప్రభుత్వాల చేత అవార్డులు రావటము కానీ, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా మంచి గుర్తింపు రావటము చేయటము, ఈ అవార్డులు రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ మాసంలో. ఖచ్చితంగా మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి. ధనపరంగా చాలా బాగుంది, భూపరముగా కూడా బాగా ఉంది. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి అంశముగా కనపడుతూ ఉన్నది.
గ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది ఎంతవరకు ఉంటుందంటారు గురుగారు?
గ్రహణము తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద పెద్దగా ఏదో ఉంటుంది అని అనడానికి ఏమి తక్కువే ఉంటుంది. ఏది ఏమైనా గ్రహణము గ్రహణమే కదా. ఇక్కడ పంచమ స్థానం అవుతున్నది కాబట్టి పంచమములో ఉండేటువంటిది ఏదైనా పంచమ గ్రహము కానీ, నవమ గ్రహము కానీ, ఏకాదశములో ఉండేది కానీ, ఇలా కొన్ని స్థానాల్లో ఉండేటువంటి గ్రహాలు మనకు యోగించాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ పంచమ స్థానంలో జరుగుతూ ఉన్నది కాబట్టి గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలు మనం పోగొట్టుకోవాల్సిందే ఎప్పుడైనా కూడా. అవి చేసుకుంటే మంచిది. అవి ఎలాగో ముత్యము, కాస్త బియ్యము, వెండిది శక్త్యానుసారము దానం ఇచ్చుకోవటము, దానాల వలన చేసుకోవటం మంచిది. అలా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా చేసుకుంటే మంచిది.
సో ఎప్పటి నుంచో కోర్టులు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి అలసిపోయి ఉంటారు, వాళ్ళకి ఉపశమనం లభిస్తుంది అంటారా?
ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది, అందులో సందేహం ఏమీ లేదు. ఇక్కడ మనం ఏది మాట్లాడుకుంటున్నా వాళ్ళ లగ్నం ఏమిటనేది తెలియాలి ముందు. రాశి వాళ్ళందరికీ మీరు లభిస్తుంది అన్నారు కదా గురువుగారు, మరి నాకు ఇబ్బంది అయింది అంటే నీ లగ్నం ఏమిటో, ఇబ్బందులు పడేటువంటి లగ్నములో పుట్టి రాశి ప్రకారంగా పోతుంది అని అనుకుంటే ఎట్లా? ఇప్పుడు రాజు మనవాడు అయి ఉంటాడు, రాజు మనవాడే కదా అయినాడు కదా, మనకేం ఇబ్బంది లేదులే అంటే నువ్వు చేసిన పని ఎటువంటిది అని. ఏదైనా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రాజు మనవాడే అయినా 10 మంది చూడంగా ఏం చేయలేడు కదా. ఏదో చిన్న చిన్న ఇబ్బందులు అంటే అవి తోసేసి ముందుకు పంపించేద్దాంలే అనుకుంటాడు. మన పరీక్ష రాయకోకుండా వాడు పాస్ చేసేవాడు మనవాడేలే అని అనుకుంటే ఎట్లా మార్కులు వేస్తాడు నువ్వేమి రాయకుండా? ఏదో ఒకటి ఇప్పుడు రాసి ఉండాలి కదా ఇది కరెక్ట్ అని రాయడానికి. ఏది రాయకుండా ఉత్త పేపర్ పెడితే రాజు రాసుకోలేడు కదా, వాడు రాసుకోలేడు కదా. అలా లగ్నం అనేటువంటిది ఏమిటి అనేది చూసుకోవాలి ఎప్పుడైనా కూడా. లగ్నము అనేటువంటిది లగ్నరీత్యా పుట్టుక, ఏ లగ్నంలో పుట్టాడో ఆ లగ్నంలో పుట్టినప్పుడు మిగతా గ్రహస్థితులు ఏమిటి, ఎక్కడున్నాయి, శుభ స్థానాల్లో ఉన్నాయా, అశుభ స్థానాల్లో ఉన్నాయా, ఇబ్బంది కలిగేటువంటి స్థానాల్లో ఉన్నాయా అనేటువంటి చూసుకొని దానికే పరిహారం అనేది వింశోత్తరి దశల్లో ఎప్పటికప్పుడు ఒక్కసారి చేసుకోవాలండి పరిహారం అనేది, ప్రతిసారి కూడా అవసరం లేదు. కరెక్ట్గా చేస్తే కరెక్ట్గా పోతుంది ఎప్పుడు కూడా.
కరెక్ట్గా చేసుకోకపోతే ఇంకో బ్రాహ్మడు, ఇంకో బ్రాహ్మడు, ఇంకో బ్రాహ్మడు ఎంతమంది అడుగుతారు. అట్లా జీవితం అంతా పరిహారాలకే అయిపోతే ఇంకా జీవితం ముందుకు పోయేది ఎప్పుడు?
శాస్త్రం మీద నమ్మకం కూడా పోతుంది,
పోతుంది కదా. అందువల్ల కరెక్ట్గా ఎప్పుడైనా మీకు ఎవరి మీద విశ్వాసము, భక్తి, నమ్మకము ఉందో వాళ్ళ దగ్గర వాళ్ళు చేయించుకుంటే వాళ్ళకు మేలు, అంతే మనం చెప్పేది.
సో గోచారపరితంగా చాలా మంచిగా ఉన్నప్పటికీ ఇప్పుడు మనకి ఇలా ఉన్నప్పుడే సాధారణంగా నరఘోష, నరదిష్టి, మనం బాగుపడిపోతున్నాం అని చెప్పి పక్క వాళ్ళ ఏడుపులు తగులుతుంటాయి కదా గురుగారు.
అవును,
దీని నుంచి ఉపశమనం కలిగించడానికి ఏదైనా పరిహారం?
వీళ్ళకు కొంచెం నరదృష్టి ఇవన్నీ కూడా ఉంటాయి, ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది వీళ్ళకు. ఆ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అని కనుక మనం ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే వీళ్ళు చేయాల్సినది మామూలుగా వీళ్ళు ఈ రాగిది ఒక ఆకు తీసుకొని లేదా తమలపాకే తీసుకొని నువ్వులు దాని మీద ఒక స్పూన్ పోసి నువ్వులు పోసిన తర్వాత దీపము ప్రమిద పెట్టి దాంట్లో ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయటం అనేటువంటిది చాలా యోగదాయకం. ఆ దీపారాధన ఎప్పుడైతే మామూలుగా ఎప్పుడు చేసుకోవాలి ఇది అనేది కూడా ఉంటుంది కదా. వీళ్ళు శుక్రవారం శుక్రవారము చేసుకోవాలి, రాత్రి 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ప్రతి శుక్రవారము గనక. ఈ మాసం మాత్రమే, జీవితం అంతా అక్కర్లా, ఈ మాసము, మళ్ళీ నెక్స్ట్ మాసం ఏం పరిహారం చేసుకోవాలో తర్వాత చెప్తాం. ఈ మాసంలో గనక అట్లా చేసినారు అంటే ప్రతి శుక్రవారము ఖచ్చితముగా వీళ్లకు ఆ ఇంటికి మంచిది, వీళ్లకు మంచిది, నరదృష్టి అనేటువంటిది లేకుండా పోతుంది, అన్ని రకాల యోగాలు ఉంటాయి.
ప్రత్యేకమైన రోజుల్లో ఏమన్నా పలానా దుస్తులు వేసుకుంటే మంచిది ఇట్లా ఏదన్నా ఉంటుందా వీళ్ళకి ఏదన్నా?
అట్లా ఏమి లేదు, ఏదో వాళ్ళకి నచ్చిన వేసుకోవచ్చు, పోవచ్చు గాక, ఏమి ఇబ్బంది లేదు.
ఓవరాల్గా సెప్టెంబర్ మాసం తులారాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.